చెడ్డవారితో స్నేహం అన్ని విధాల పతనానికి దారితీస్తుంది. మరి అదే సత్పురుషుల దర్శనం కూడా ఉన్నత స్థితికి మార్గం చూపిస్తుంది. ఈ విషయాన్ని నిరూపించేదే mohini ekadasi కథ. వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే ఈ ekadasi ఎంతో విశిష్టమైనది. దేవదానవులు క్షీరసాగర మదనం చేసి సాధించిన అమృతాన్ని రాక్షసులు అపహరించుకుపోతే వారి దౌర్జన్యానికి బుద్ధి చెప్పడం కోసం విష్ణువు మోహిని అవతారం దాల్చింది ఇదే రోజు. అందువల్లనే ఈ ఏకాదశికి అదే పేరు స్థిరపడింది. మోహిని ఏకాదశి ఎంత గొప్పదో శ్రీకృష్ణుడు ధర్మరాజుకి వివరించినట్లు సూర్యపురాణం చెబుతుంది. త్రేతాయుగంలో శ్రీరాముడు కూడా మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు. సీతను రావణాసురుడు అపహరించాక తీవ్ర విషాదానికి లోనైన శ్రీరాముడు తమ గురువైన వశిష్ఠుడిని ప్రార్థించి కష్టాల నుంచి గట్టెక్కించే వ్రతమేదైనా చెప్పమని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠుడు, రామ, నీ నామాన్ని స్మరిస్తేనే ప్రజలు పాపాలను పోగొట్టుకుంటారని నాకు తెలుసు. కానీ నువ్వు లోకోపకారం కోసం నన్ను ఈ ప్రశ్న అడిగావు. మోహిని ఏకాదశి నాడు ఉపవాసం ఉన్న వారెవరైనా తమ బాధలన్నింటి నుంచి విముక్తిని పొందుతారు. ఈ ఏకాదశికి సంబంధించిన ఒక ప్రాచీనమైన కథ ఉంది, విను అంటూ ఆ ఇతివృత్తాన్ని ఇలా వివరిస్తాడు. చాలా కాలం క్రితం సరస్వతీ నదీ తీరంలో భద్రావతి అనే నగరం ఉండేది. దాన్ని ధృతిమానుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. అదే నగరంలో అత్యంత ధనవంతుడైన ధనపాలుడనే వైశ్యుడు ఉండేవాడు. ధనపాలుడు ఎంతో ధర్మపరుడు. సామాన్య ప్రజల కోసం ఇతడు ఎన్నో అన్నదాన సత్రాలు, ధర్మశాలలు, నూతులు, చెరువులు కట్టించాడు. కాలిబాటల పక్కన ఫలవృక్షాలను నాటించాడు. ఆ ధనపాలుడికి 5 కొడుకులు. వారిలో పెద్దవాడు చెడ్డవారితో స్నేహం వల్ల దుష్టుడిగా మారాడు. వేశ్యాలోలుడై జూదరిగా మారి మద్యపానం, మాంసాహారాలతో వ్యసనపరుడయ్యాడు. తండ్రి సంపాదనను విచ్చలవిడిగా ఖర్చు చేసేవాడు. ఆఖరికి అతడి ఆగడాలు భరించలేక ధనపాలుడు అతడిని ఇంటి నుంచి వెళ్ళగొట్టాడు. దాంతో అతడు మరింతగా చెడిపోయి దొంగతనాలకు కూడా తెగపడ్డాడు. ఓసారి దోపిడీ చేస్తూ దొరికిపోయిన ఇతడిని రాజుగారి ముందు హాజరుపరిచారు. రాజు అతడికి దేశ బహిష్కరణ శిక్ష విధించాడు. ఆపై అతడు అడవుల్లో తిరుగుతూ జంతువులను వేటాడుతూ కిరాతకుడిగా మారాడు. ఇలా పాపాత్ముడిగా దిగజారిన అతడు ఒకసారి అదృష్టవశాత్తు కౌండిన్యముని ఆశ్రమ పరిసరాల్లోకి వెళ్ళాడు. అది వైశాఖ మాసం. కౌండిన్యముని అప్పుడే గంగా స్నానం చేసి వస్తున్నాడు.
ఆ ముని తడి బట్టల నుంచి కారుతున్న నీటి బిందువులు అనుకోకుండా కిరాతకుడిపై పడ్డాయి. ఆ ప్రభావం వల్ల అతడి బుద్ధి వికసించింది. తను చేసిన ఘోర కృత్యాలన్నీ గుర్తొచ్చి పశ్చాత్తాపానికి గురయ్యాడు. వెంటనే కౌండిన్యముని కాళ్లపై పడి తన పాపాలు పోయే మార్గం చెప్పమని వేడుకున్నాడు. అప్పుడు ఆ ముని, రాబోయే mohini ekadasi నాడు ఉపవాసం ఉండి శ్రీహరిని పూజించు అంటూ విధి విధానాలు వివరించాడు. ముని చెప్పిన విధంగా చేసిన కిరాతకుడు పునీతుడై అంతిమ దశలో వైకుంఠవాసాన్ని పొందాడు. ఇలా వశిష్ఠుడు చెప్పిన కథ విని శ్రీరాముడు కూడా ekadasi వ్రతం పాటించాడు.